అహల్య ఉదయం లేచి కళ్ళు తెరిచి చూసేసరికి ఈ రూమ్ నిండా చిన్నపిల్లల బొమ్మలు, చిన్నపిల్లల ఫొటోసు, బెలూన్స్తో చక్కగా డెకరేట్ చేసి అందంగా ఉంటుంది. అదంతా చూసి అహల్య ఆశ్చర్యపోతుంది. అప్పుడే గౌతమ్ కాఫీ కప్తో గుడ్ మార్నింగ్ అహల్య గారు అంటూ రూమ్ లోపలికి వస్తాడు. ఏంటండి ఇదంతా అని అహల్య సంబరంగా అడుగుతూ ఉంటుంది. ఏముందండి, ఇన్నాళ్ళు మీరు ప్రెగ్నెంట్ అని అందరికీ తెలియదు కాబట్టి ఏమీ ఓపెన్గా చేయలేకపోయాను. ఇప్పుడు మీరు ప్రెగ్నెంట్ అని అందరికీ తెలుసు కాబట్టి ఏది చేసినా ఓపెన్గా చేస్తాను అని గౌతమ్ కూడా అంతే హ్యాపీగా చెప్తూ కాఫీ కప్ని అందిస్తాడు. ఇక సంతోషంగా కాఫీ తాగి అక్కడి నుండి తన శారీని తీసుకొని కిందికి దిగి వస్తూ ఉంటుంది అహల్య. అహల్య రావడం చూసిన కిందున్న ఒక వ్యక్తి మెట్ల మీద వాటర్ బాటిల్తో వాటర్ పోస్తుంది అహల్య కాలు జారే విధంగా. అది తెలియని అహల్య నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. చూడకుండా నీళ్లపై కాలు వేసి అమ్మా అంటూ స్పీడ్గా కాలు జారి కిందికి దొర్లుతూ వస్తూ ఉంటుంది అహల్య. అహల్య అరుపు విన్న గౌతమ్ కంగారు అహల్య అంటూ కిందికి వస్తూ ఉంటాడు. అహల్య కింద పడుతుందా? అహల్య కడుపులోని బిడ్డకి ఏదైనా జరుగుతుందా? గౌతమ్ అహల్యని, అహల్య కడుపులోని బిడ్డని కాపాడుకోగలడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.